శివుడు కోపిష్టి దేవుడు అంటారు, కానీ ఆయన లీలలు తెలుసుకుంటే అది కోపం కాదు, కరుణ అని మీకు తెలుస్తుంది. ఎవరిని పరీక్షించాడో, ఎవరిని వరమిచ్చాడు, ఎవరిని శపించాడు? ఈరోజు మనం వినబోతున్న శివుడి అద్భుత లీలలు. లింగోద్భవ లీల. ఒకసారి సృష్టిలో ఎవరు గొప్పవారనే వాదన వచ్చింది. విష్ణు మరియు బ్రహ్మ మధ్య అహంకారం యుద్ధం మొదలైంది. అప్పుడే ఆకాశాన్ని చీల్చుకుంటూ అనంత జ్యోతి స్తంభంగా శివ ప్రత్యక్షమయ్యాడు. ఆ జ్యోతికి ఆది లేదు, అంతం లేనిది. విష్ణు వరాహ రూపంలో కిందకి వెళ్ళి, బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్ళి ఎతికాడు. కానీ ఎవరికీ అంతం కనిపించలేదు. సందేశం: శివుడు ఆది కాదు, అంతం కాదు, ఆయన అనంతుడని. ఒక రాక్షసుడు కఠిన తపస్సు చేశాడు. శివుడు సంతోషించి వరం అడగమన్నాడు. అతను అడిగింది ఏమిటంటే, తన తలపై చేయి పెట్టిన వాడెవడైనా భస్మం అవ్వాలని. శివుడు వరం ఇచ్చాడు. కానీ రాక్షసుడు అదే వరంతో శివుని పరీక్షించాడు. అప్పుడు విష్ణు మోహిని రూపంలో వచ్చి ఆ రాక్షసుని నాట్యం చేయించాడు. చివరికి అతడే తన తలపై చేయి పెట్టి భస్మమయ్యాడు. శివలీల ఏం చెప్తుందంటే, దైవం వరమిస్తుంది, కానీ అహంకారం నాశనం చేస్తుంది. లంకాధిపతి రావణుడు ఒక్కసారి కైలాసాన్ని ఎత్తాలని ప్రయత్నించాడు. శివుడు తన పాదాన్ని కాస్త నొక్కాడు. రావణుని చేతుల కింద ఇరుక్కుపోయాయి. వేల సంవత్సరాలు శివతాండవ స్తోత్రం పాడి క్షమాపణ కోరాడు. అప్పుడు శివుడు ప్రసన్నమై చంద్రహాస ఖడ్గం ఇచ్చాడు. దీంట్లో మనకు తెలుస్తున్న సందేశం ఏంటంటే, అహంకారంతో వచ్చిన వాడిని శిక్షిస్తాడు, భక్తితో నమ్మిన వాడిని క్షమిస్తాడు. మహాభారత కాలంలో అర్జును పాశుపతాస్త్రం కోసం తపస్సు చేశాడు. శివుడు వేటగాడు రూపంలో వచ్చి అర్జున్ని యుద్ధానికి ఆహ్వానించాడు. ఇద్దరు భీకరంగా పోరాడారు. చివరికి అర్జునుడు గ్రహించాడు, ఇతడు సాధారణ వేటగాడు కాదు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై పాశుపతాస్త్రం వరంగా ఇచ్చాడు. శివుడు భక్తులను పరీక్షించాడు, కానీ నిజమైన వీరత్వాన్ని గౌరవిస్తాడు. మార్కండేయుడు 16 ఏళ్ల వయసులో చనిపోవాలనే విధి. యమధర్మరాజు వచ్చాడు. కానీ మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై యముణ్ణి కూడా శాసించాడు. మార్కండేయుని చిరంజీవి వరం ఇచ్చాడు. భక్తి ముందు విధి కూడా మారుతుందనేది ప్రత్యక్ష సాక్ష్యం. శివుడు భయంకరం కాదు, పరీక్షించే తండ్రి. శిక్షించే దేవుడు కాదు, నమస్కరించే గురువు. అహంకారాన్ని దహించే అగ్ని, భక్తిని కాపాడే కరుణామూర్తి. శివుణ్ణి నమ్ముకుంటే అంతా మంచే జరుగుతుంది. ఇదే శివలీల కథలు. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe my channel Talks of Thanvi. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please comment, like and share. మీ బంధువులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి.